మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు విజయవాడ పరిస్థితే నాకు బాధాకరం. ఇది పొలిటికల్ ఇష్యూ కాదు, ఇది ప్రజల ఆవేదన, మనం చర్చించుకోవాలి. ఇక్కడ వరదలు వచ్చాయి, వర్షం వచ్చింది. ఎప్పుడైనా సరే వరదలు వచ్చినా వర్షం వచ్చినా ప్రజలకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాంటిది రాలేదు. ఎప్పుడు? 2వ తారీఖు అర్ధరాత్రి నీళ్ళు వచ్చాయి. ఉదయం తెలిసేటప్పటికీ అక్కడ విజయవాడలో వాళ్ళ తలుపుల ముందు నీళ్లు ఉన్నాయి. అదే అలా పెరుగుతూ వచ్చాయి. అది ఎందుకు జరిగింది అనేది, బుడమేరు వాగు పొంగింది, కొట్టుకుపోయింది, నష్టం జరిగిపోయింది కదా, ప్రజలకే నష్టం జరిగింది. తర్వాత ఇప్పుడు రిటైనింగ్ వాల్ అంటారు. జగన్ కట్టాడా, చంద్రబాబు నాయుడు కట్టాడా, ఇంకా వైఎస్ఆర్ కట్టాడా అని చూస్తే, నేను చూస్తున్నా, నేను ఎప్పుడు విజయవాడకి వెళ్తూనే ఉంటాను. ఆ రిటైన్ వాళ్ళు కట్టేటప్పుడు కూడా చూస్తున్నాను. జగన్ వైఎస్ఆర్ పరిపాలనలో మొదలుపెట్టి ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు సగం కట్టి ఉండొచ్చు, దాని తర్వాత జగన్ పరిపాలనలో ఆ సగం అయ్యి ఉండొచ్చు, అయ్యింది అనేది పాయింట్ ఇక్కడ. దానివల్ల కొంత నష్టం, కృష్ణలంక అవన్నీ నష్టం జరగకుండా ఆగాయి. అది మనం చెప్పుకోవాలి ఒకటి. ఇంకొకటి, జగన్ చేసిన పథకాలు ఇంటింటికి సరుకులు పంపించేది, అది తప్పు కాదు కదా. దాని గురించి మాట్లాడితే చాలామంది ఫీల్ అవుతారు, జగన్ గురించి ఎప్పుడు పొగుడుతావు అని చెప్పేసి. అక్కడ పొగడడం కాదు, అవసరానికి పనికొచ్చాయి కదా. వాలంటీర్ వ్యవస్థ పనికొచ్చింది కదా. మన వాలంటీర్ వ్యవస్థ పనికొచ్చింది, సచివాలయాలు పనికొచ్చాయి, విలేజ్ క్లినిక్లు పనికొచ్చాయి. మా రైట్ బ్యాంక్లో ఆ మూలపడ్డ ఎప్పుడో మూలపడిపోయింది గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత తెలుసుకుందా లేదా? యథార్థంగా కనిపిస్తుంది కదా. మన స్కూలే ఉందా ఇప్పుడు? ఆ స్కూలు విజయపురి సౌత్ స్కూలు మరి స్ట్రెంత్ పెరిగింది. అక్కడ మనం కలెక్ట్ చేసే డబ్బులు అవి ఇవి చేయాల్సి వచ్చే పరిస్థితి తగ్గింది కదా. ఆ టాయిలెట్స్ గురించి కానీ, ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పాఠాలు చెప్పడం కానీ అక్కడ టీచర్స్ లేరు, అది వేరే విషయం. టీచర్స్ లేకపోవడం అనేది అది పెద్ద సమస్య అక్కడ. ఏదైనా సరే డెవలప్మెంట్ అనేది జరిగిందా లేదా? ఇది డెవలప్మెంట్ కాదా? విద్యార్థులు మంచిగా చదువుకోవడానికి వాళ్ళకి కావాల్సిన పరిస్థితులు ఏర్పాటు చేయటం అనేది.
చాలా నష్టం జరిగిపోయింది. నష్టం జరిగిపోయిన తర్వాత అవి పంచుతున్నారు, ఇవి పంచుతున్నారు. నీళ్ళల్లో వాళ్ళు అవస్థలు పడి కనీసం సర్టిఫికేట్లు కూడా తీసుకొని లేని పరిస్థితి, తడిసిపోయినాయి కాబట్టి నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీరే చెప్పండి. విజయవాడ పరిస్థితి ఎంతో ఉన్నతంగా ఆంధ్రప్రదేశ్కి ఉన్న ప్లేస్ అది. సరే అమరావతి అనుకుందాం, అది ఏం చేస్తాడో అది అంతా ఆ చంద్రబాబు నాయుడికి, ఆ చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేసే మీకే తెలుసుద్ది అది. దాని గురించి మనం ఎంత మాట్లాడినా దానికి పరిష్కారం ఉండదు, సమాధానం ఉండదు. అది మీకే వదిలేస్తున్నా. కాకపోతే నా పాయింట్ ఏంటంటే విజయవాడ మునిగింది, ఇంకా ముందు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు, దానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలి. ముందు జాగ్రత్త లేకపోవడమే దీనికి. ఆ బుడమేరు వాగు అనేది ఇంతవరకు మనం వినలేదు. తర్వాత అక్కడ నుండి ఆ గేట్లు విషయం, గేట్లు లేవు అంటారు, గేట్లు ఉన్నాయి కదా. బుడమేరు వాగు నుండి అక్కడికి వచ్చి అక్కడ గేట్లు ఉన్నాయి. బుడమేరు వాగు కాదు, వేరే పేరు ఉంది దానికి, రెగ్యులేటరీ వాల్స్ అనేసి. ఇవన్నీ తెలియదా వాటర్ డిపార్ట్మెంట్కి, కలెక్టర్స్కి, వీళ్ళందరికీ? సరే ఏదున్నా సరే నేను ప్రతిసారి జగన్ని పొగుడుతున్నాను అని మీరు అనుకుంటున్నారు. పొగడటం కాదు, ఇక్కడ జరిగిన దాని గురించి చర్చిస్తున్నాము. చంద్రబాబు నాయుడు 6 ప్యాక్ అన్నాడు, ఇచ్చాడా? ఏదో మళ్ళీ అది అయ్యి చెప్తున్నాడు, గెలవటానికి అబద్ధాలు ఆడాడు అనేది మీరు గుండె మీద చేసుకొని చెప్పలేరా అబద్ధాలు ఆడాడు అనేది? జగన్ చెప్తున్నాడు కదా ఈ పథకాలు మనం చేయలేమనేసి. ఇంకొకటి అంటాడు తిరుపతిలో అంతా కుల వ్యవస్థ దెబ్బతిన్నది, హిందువులు కాకుండా క్రిస్టియన్స్ వచ్చారంట, అది జగన్కి దెబ్బ. ఇక్కడ మానవులం మనందరం సమానులం. ఈరోజు ఆ తిరుపతిలో ఒక్క లడ్డు ఇస్తున్నారు, అంతకుముందు అన్ని లడ్డు ఇచ్చేవాళ్ళే. మరి మాట్లాడండి, అక్కడ డెవలప్మెంట్ లేదా? మనసులో ఒకటి బయట ఒకటి ఉండకూడదు ఎప్పుడైనా. ఆయన ఏం అన్యాయం చేశాడు అక్కడ? ఆయన వల్ల అవుతుంది అక్కడ క్రిస్టియానిటీ. హిందువుల్లో లోపల అంతర్గతంగా దాచిపెట్టుకొని ఉంటారు ఇలాంటివి. అవసరం లేదు, మనందరం మానవులం. ఈరోజు ముస్లిం అయి ఉండి నేను గణేష్ ఉత్సవాలు చేస్తున్నా, ఆనందించాలి. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ మరోసారి.